Hello everyone, welcome to my channel Mounika Rajesh vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ అందరూ చాలా బిజీ బిజీగా ఉండుంటారు, అన్ని ఫెస్టివల్స్, రాఖీ, వరలక్ష్మి వ్రతం, నెక్స్ట్ వినాయక చవితి లాగా. సో నేను కూడా అంతే బిజీ బిజీగా ఉన్నాను. అండ్ మోస్ట్లీ నేను కూడా అన్ని వ్లాగ్స్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఈ రోజు అయితే అన్బాక్సింగ్ వీడియో అనమాట, మీషో అన్బాక్సింగ్. నా కోసం ఏమి షాపింగ్ చేయలేదు ఈసారి, ఇంటి కోసము. ఇంట్లో కొన్ని థింగ్స్ మ్యాండేటరీగా కావాలి అని అనుకున్నవి మాత్రమే షాప్ చేశాను. చాలా తక్కువే ఉంటాయి, బట్ ఖచ్చితంగా అందరికీ యూజ్ అయ్యాయి అనమాట. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీకు వీడియో నచ్చితే లైక్ చేసి చూడండి, సో that నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది అనమాట. అండ్ ఇప్పుడు నేను ఆర్డర్ చేసినవి అయితే ఆల్మోస్ట్ అందరి ఇంట్లో కావాల్సినవి, మ్యాండేటరీగా ఉండాల్సినవి. ఏమేమి ఆర్డర్ చేశాను అండ్ ఎంత కాస్ట్ పడింది ఏంటి అని చెప్పేసి చూసేద్దాము. ఇంకా లేట్ చేయకుండా let's get into the video. First అయితే ఈ జార్స్ అనమాట. యాక్చువల్గా ఈ జార్ ఇంతకు ముందు నేను ఆల్రెడీ షార్ట్స్లో లాంగ్ బ్యాక్ ఒక జార్ తీసుకున్నాను. అది గ్లాస్వి, ఎక్కువ గ్లాస్వే ఉంటాయి ఇంట్లో, మీరు కంటిన్యూస్గా చూస్తూ ఉంటుంటే. అయితే ఏమైందంటే ఒకరోజు అనుకోకుండా చేయి జారింది, కింద పడిపోయింది, పగిలిపోయింది అనమాట. అది పగిలిపోయిన తర్వాత ఇవి చూశాను మీషోలో. ఇది చాలా తక్కువ పడింది, అరౌండ్ 200-250 మధ్యలోనే పడింది. దానికి 2 జార్స్ వస్తాయి. 2 జార్స్ కూడా, అంటే 2 జార్స్ ఎందుకు ఒకటి సరిపోతుంది అని అనుకోవచ్చు చాలా మంది. చెప్పాను కదా ముందు జార్ ఒకటి పగిలిపోయింది అని చెప్పేసి, అది వాడుతుంటే నాకు అర్థమైంది జార్స్లో యూజెస్ ఏంటి అని చెప్పేసి. మోస్ట్లీ జార్ ఎందుకు అంటే ఈ 2 జార్స్ కూడా ఆల్రెడీ అంటే కాల్చిన నూనె ఉంటుంది కదా, ఏదన్నా ఫ్రైస్ చేసుకున్నప్పుడు లేకపోతే బోండా అలాంటివి చేసుకున్నప్పుడు ఎక్కువ ఆయిల్ ఆల్రెడీ హీట్ అయిపోయి ఉంటుంది. ఆల్రెడీ హీట్ అయిపోయి కాచి ఉన్న ఆయిల్ని నేను మళ్ళీ నార్మల్ ఆయిల్లో మిక్స్ చేయను అనమాట, అంత మెస్సీగా అయిపోతుంది అని చెప్పేసి. సో అలాంటి ఆయిల్ వేసుకోవడానికి స్పెషల్గా ఇవి యూజ్ చేస్తాను. అయితే అంతకు ముందున్న జార్ ఎలా ఉండేదంటే ఓన్లీ ఇలాంటి బ్రష్ మాత్రమే వచ్చేది. అండ్ దీనికి అంత ఎక్కువ ఆయిల్ రాదనమాట, చపాతీకి దానికి సరిపోదు. జస్ట్ ఏదన్నా జస్ట్ ఇలా పైన పూయడానికి మాత్రమే వస్తుంది తప్ప చపాతీకి వాటికి సఫిషియెంట్గా వేయడానికి సరిపోదు. బట్ దీంట్లో ఏంటంటే ఈ సెకండ్ జార్లో ఇలా స్పూన్ లాగా వచ్చింది మంచిగా, సో that మనం చపాతీ కానీ ఎప్పుడన్నా కొంచెం ఎక్కువ ఆయిల్ వేయాలి అని అనుకున్నప్పుడు ఇది యూజ్ అవుతుంది. అందుకనే ఇలా 2 డిఫరెంట్ మోడల్స్లో వచ్చాయి కాబట్టి ఇది ఆర్డర్ చేశాను. అండ్ that 200కి 2 వస్తున్నాయి అని చెప్పేసి తీసుకున్నాను. అంతకుముందు ఆర్డర్ చేసిన జార్ కూడా 130 అలా పడింది ఒక్కటే. ఇది 2, ఇంకొక జస్ట్ 50-70 రూపీస్ వేసుకుంటే 2 వస్తున్నాయి కదా అని చెప్పేసి ఇలా తీసుకున్నాను అనమాట. వీటి కోడ్స్ అన్ని నేను మీషోలోంచి తీసుకున్నాను. ఇవన్నీ వాటి కోడ్ ఉంటుంది కదా, ఆ కోడ్ అంతా డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తా. ఎవరికన్నా కావాలి అంటే ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. గ్లాస్ అంటేనే మనం జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి, ఎలా అయినా కొంచెం పగిలిపోతాయి అటు ఇటుగా ఉంటే.
నా దగ్గర తొందరగా పగలవు గ్లాస్ ఐటమ్, బట్ ఆ రోజు ఎందుకో అలా అయిపోయింది అనమాట. సమ్ టైమ్స్ it happens కదా అది. సో అందుకనే ఇంకొకటి ఆర్డర్ చేశాను అనమాట. చాలా అంటే చాలా యూజ్ అవుతుంది రీయూజ్డ్ ఆయిల్ పోసుకోవడానికి. అండ్ నెక్స్ట్ మన సెకండ్ ఐటమ్ వచ్చేసేసి, అదొకటే ఆల్రెడీ ముందే అన్బాక్స్ చేశాను, మిగతావి ఏమీ చేయలేదు. ఇది మన సెకండ్ ఐటమ్. నాకు ఇలాంటివి అన్బాక్స్ చేసేటప్పుడు ఎలా పడితే అలా కట్ చేస్తే లోపలిది చినిగిపోతుందేమో, లోపల ఏమన్నా ప్రొడక్ట్ ఉంటే అది అని అనేసి అని అనిపిస్తుంది. మీకు అలానే అనిపిస్తుందా చెప్పండి నాతో. సో ఇది వచ్చేసేసి రోల్ అనమాట. ఆ కబోర్డ్స్లో వేసుకుంటాం కదా నార్మల్గా ఒక థిక్ రోలు. ఇదేంటంటే చాలా థిక్గా ఉంటుంది దీని మెటీరియల్, అండ్ మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. మనం పేపర్స్ వేసుకున్నా వేరే ఏదన్నా వేసుకున్నా కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. అంటే వాటిని రీయూజ్ చేయలేము, మరకలు కానీ లేకపోతే డస్ట్ ఏదన్నా పడితే. బట్ ఇవి అలా కాదు, లైట్గా కొంచెం వాష్ చేసుకోవచ్చు. సో ఇదనమాట రోలు, ఇలా ఉంటుంది. ఇది చినిగిపోదు అండ్ మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ అలాంటివి ఏమైనా పడినా కూడా లైట్గా సోప్తో వాష్ చేసేస్తే సెట్ అయిపోతుంది అనమాట. నాకు ఇది 10 meters 270 or 240 అలా పడింది. నేను కాస్ట్ ఇది ఆర్డర్ చేసి చాలా డేస్ అవుతుంది. ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను కాస్ట్, చూడండి. ఇదైతే చాలా యూజ్ అవుతుంది మనకి. నార్మల్గా కిచెన్లో యూజ్ చేయొచ్చు, లేకపోతే వార్డ్రోబ్స్లో యూజ్ చేయొచ్చు. ఎక్కడైనా కూడా సర్ఫేస్లో ఏదైనా పెట్టాలి అని అనుకుంటే న్యూస్ పేపర్స్ కన్నా కూడా ఇవి చాలా బెస్ట్. ఎందుకంటే పురుగులు అలాంటివి రాకుండా ఉంటాయి కిచెన్లో. మెయిన్గా న్యూస్ పేపర్కి అయితే ఎక్కువ పురుగులు వచ్చేస్తాయి, ఎందుకంటే కొంచెం వెట్ అయిన న్యూస్ పేపరు అది ఎండిపోవడానికి దానికి టైం పడుతుంది కాబట్టి. బట్ ఇవి అలా ఉండవు, మంచిగా ఉంటాయి. అందుకని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాను. అసలు ఇప్పటి వరకు అయితే కిచెన్ కబోర్డ్స్లో మాకు ఏ రోల్స్ లేవు, నార్మల్గా అలా ఎంటీగా పెట్టేశాను. ఎందుకో మంచిగా అనిపించట్లే, బాగా పాడైపోతున్నాయి అనిపిస్తుంది. సో అవన్నీ క్లీన్ చేసి ఇది వేద్దాము అని చెప్పేసి ఈ రోల్ ఒకటి తీసుకున్నాను. ఎస్, అండ్ మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి గుర్తులేదు నాకు కూడా, చూద్దాం ఏముందో లోపల. ఓకే, అరే ఇది ఇలా వచ్చింది. ఓకే, ఇవేంటంటే వాల్కి అతుకు పెట్టేవన్నమాట. ఇది యాక్చువల్గా మెయిన్గా ఇది తీసుకోవడానికి రీజన్ మీకు ఎప్పుడైనా చూపిస్తాను. ఇప్పుడు కూడా ఇక్కడ వీడియో స్టార్ట్ చేయడానికి ముందు ఇక్కడ ఒక 2 రిమోట్స్ ఉంటే కెమెరాలో కనిపిస్తాయి అని చెప్పి పక్కన పెట్టాను అనమాట. సో ఆ రిమోట్స్ పెట్టడానికి కోసం ఇట్లా, అంటే ఇది వాల్కి ఇలా స్టిక్ చేయొచ్చు. ఇది ఇక్కడంతా ఇలా హోల్ ఉంది చూడండి, ఇందులో రిమోట్స్ లేకపోతే మనకు కావాలనుకుంటే పెన్స్, స్టవ్ దగ్గర కూడా కట్టర్స్ ఉంటాయి కదా, నైఫ్స్ కానీ చాక్ కానీ అలాంటివి ఏమన్నా వేసుకోవాలంటే వేసుకోవచ్చు స్టిక్ చేసి. సో అందుకని తీసుకున్నాను. ఇవి వచ్చేసి అనమాట 2, అంటే ఒక పెయిర్ లాగా వస్తాయి. నాకైతే ఈ 2 కలర్స్ వచ్చాయి.
వీటి లోపల స్టిక్కర్ వస్తుంది. మనకు కావాలి అనుకుంటే స్టిక్కర్తో స్టిక్ చేసుకోవచ్చు, మనకి ఏదన్నా నట్టుంటే అలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. బ్యాక్ ఇలా వస్తుంది, వీటికి స్టిక్కర్స్ వస్తాయి. సో ఈ స్టిక్కర్ వాల్కి పెట్టేసేసి అతుకు పెట్టేసుకోవడమే. మెయిన్గా ఇదైతే నేను చెప్పాను కదా, రిమోట్స్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు, పాడైపోతాయి అని చెప్పేసి తీసుకున్నాను. ఒకటి ఎలా అయినా మ్యాండేటరీ అవసరం, ఇంకొకటి చూస్తా కిచెన్లో ఆర్ ఎల్స్ బ్రషెస్ కూడా పెట్టడానికి పాసిబిలిటీ లాగానే ఉంది. బ్రషెస్ అలాంటివి ఏమన్నా పెట్టడానికి ట్రై చేస్తాను అనమాట. సో ఇవైతే 2. వీటి కాస్ట్ అంతగా ఐడియా లేదు, చూసి నేను ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను తర్వాత ఎంత ఉంది ఏంటి అని చెప్పేసి. ఇది మన థర్డ్ ఐటమ్. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది. అంటే ప్లాస్టికే, గట్టిగా కొడితే ఇరిగిపోతుంది, బట్ ఇది వాల్కి స్టిక్ చేసి ఉంచుతాం కాబట్టి మంచిగానే అనిపిస్తుంది. బట్ చూడడానికి బాగున్నాయి కదా బొమ్మలాగా, నాకు క్యూట్గా అనిపించాయి. Pink and blue 2 colours కూడా చాలా బాగుంది అనమాట. సో అది థర్డ్ ఐటమ్. ఇది క్రాప్. లాస్ట్ ఐటమ్ ఏంటంటే, అమ్మో ఇది చాలా బరువు ఉంది. ఇది ఏంటంటే కిచెన్లో స్టోరేజ్ బాక్సెస్. కొన్ని బాక్సెస్ కొన్ని తక్కువ అవుతున్నాయి అన్నమాట. ఎంత మేనేజ్ చేద్దామని అనుకున్నా కొన్నిటికి ఉండట్లేదు. అవి ఏంటంటే సేమ్ డిమార్ట్ నుంచి ఒక కవర్లో ప్యాక్ చేసి తీసుకొని వస్తాం కదా, అదే కవర్లో అలాగే పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టడము, లేకపోతే గ్రాసరీ స్టోరేజ్ బాక్స్లో అలాగే పెట్టేస్తున్నాను. ఎందుకంటే అవి స్టోర్ చేయడానికి బాక్సెస్ లేక సరే మరీ ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి ఆర్డర్ చేశాను. ఇవి కూడా కాస్ట్ తక్కువే పడ్డాయి, అందుకనే తీసుకున్నాను. లాస్ట్ టైం డిమార్ట్లో తీసుకున్నాను, అవైతే చాలా కాస్ట్ పడింది. ఒక్కొక్కటి 170, 180, నాకు తెలిసి 200 ప్లస్సే పడింది అనుకుంటా. ఇవి మాత్రం నాకు చాలా తక్కువ పడ్డాయి కాస్ట్. ఇవన్నీ హాఫ్ కేజీ స్టోరేజ్ బాక్సెస్ అనమాట. అంటే ఇందులో ఏదైనా కూడా ఒక హాఫ్ కేజీ పడుతుంది. సో ఇలా ఉంటున్నాయి. ఇంట్లో ఆల్రెడీ కొంచెం ఇలాంటి రౌండ్వి చిన్నవి ఉన్నాయి, అవి కూడా సేమ్ ఇలానే ఉంటాయి, కొంచెం బ్లాక్ కలర్ క్యాప్ వచ్చి. సో అవి ఇవి సెట్ అవుతాయి అని చెప్పేసి తీసుకున్నాను. మొత్తం 6 బాక్సెస్ వస్తాయన్నమాట. అన్ని క్లియర్గా ఓపెన్ చేసి చూస్తాను. నాకు తెలిసి మోస్ట్లీ ఇంత నీట్గా ప్యాక్ చేశారు కాబట్టి ఏది డ్యామేజ్ అవ్వకపోవచ్చు, బట్ స్టిల్ మళ్ళీ మనం అన్ని చెక్ చేసుకుంటే బెటరు. అండ్ 500 ml ఎందుకు తీసుకున్నానంటే కొంచెం ఎక్కువ తక్కువ అయినా స్టోర్ చేసుకోవచ్చు అని చెప్పేసి 500 ml తీసుకున్నాను. మోస్ట్లీ అన్ని 500 ml అంతకన్నా చిన్నవి ఉంటాయి అంతే. నా దగ్గర 1000 ml ఉండవు, ఎందుకంటే అంత పెద్దవి అసలే యూజ్ చేయను. ఇవే వేస్ట్, అంటే ఇవే ఎక్కువైపోతాయి, ఇద్దరమే ఉంటాం కాబట్టి.
అన్నీ నీట్గానే వచ్చాయి, ఏది కూడా డ్యామేజ్ రాలేదు, అంటే బ్రేక్ అవ్వలేదు అనమాట. మంచిగా వచ్చాయి, అంటే నీట్గా ప్యాక్ చేసి పంపించారు కదా, మంచిగా వచ్చాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇంకా నుంచి స్టోరేజ్కి ఇబ్బంది పడాల్సిన పని లేదు, కొంచెం మంచిగా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట థింగ్స్ అన్ని. సో అవి ఐటమ్స్ ఇంటి కోసమే తీసుకున్నాను మోస్ట్లీ. ఇవన్నీ మీకు యూజ్ అయ్యాయి అని అనేసి నేను అనుకుంటున్నాను. అండ్ షార్ట్స్ కూడా ఫాలో అవ్వండి. ఇవన్నీ అసలు నేను ఎలా యూజ్ చేస్తాను, ఎక్కడ ఆర్గనైజ్ చేస్తున్నాను, వీటి మెయిన్ పర్పస్ నేను ఎలా వాడతాను ఏంటి అని చెప్పేసి షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను అనమాట ఇవన్నీ ఆర్గనైజ్ చేసిన తర్వాత. సో ఎవరన్నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోస్ ఒకవేళ ఈ ఐటమ్స్ మీకు యూజ్ అయ్యాయి అని అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. ఇంకా మీరు ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఏమేమి కావాలి అని చెప్పేసి నాతో కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. సో that నేను అవి పక్కా తీస్తాను మీకోసం. అండ్ ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you for watching. That's it for this video. Don't forget to like, share and subscribe to my channel Mounika Rajesh vlogs.